Hi friends, welcome to my channel. చూడండి, ఫస్ట్ అయితే దీని గురించి చెప్తాను. మా హస్బెండ్ అయితే నాకు మైక్ ఇచ్చాడనమాట, వీడియో తీసుకొని వాయిస్ బాగా క్లారిటీగా రావాలని. ఏం లేదండి, వాళ్ళ వీడియో అయితే చూడండి, ఇవంతా పెద్ద సరికి అయితే తీసుకొచ్చేసినాను. చూడండి, ఇదంతా అంటే ఏంటంటే టిఫిన్ కోసం మళ్ళీ పోయినా తర్వాత మా మూడు నేనైతే కలిసి బీచ్కి అయితే వెళ్ళిపోయినాము. ఆ నుంచి ఎందుకో తెలియదు నాకు పోదాంపా పోదాంపా గ్రాండ్కి పోయేసి వద్దాంపా అని చెప్పాను నేను. ఎందుకంటే ఏమన్నా పోవాలందని చెప్పిన, ఏమంటే ఏదో ఒక చోటు చెప్పాలి కదా, ఒక వాటరో ఏదో ఒక పెప్సీనో ఏదో ఒకటి అని చెప్పని అయితే తీసుకొని వెళ్ళిపోయినా మా ఆయన్ని. చూడండి, పేరు అయితే దీని పేరు మాట, అసలు చెప్పి తీసుకోమింది అయితే దీని మాటల. చూడండి, ఇదన్నీ అయితే బొక్క అయినాయి. అయినా ఏం కాదులేండి, ఈరోజు అయితే సాటిస్ఫాక్షన్ ఉంది. మొత్తానికి అయితే మొత్తం ఈ మాత్రమే తీసుకుందామని వెళ్ళామండి మేము. చూడండి, వీటి వరకే తీసుకుందామని వెళ్ళాము. బనానా, ఇవి జ్యూసు, ఈ పైనాపిల్. చూడండి, పైనాపిల్ ఎంత బాగుందో మాగింది. చూడండి, నెగనెగలాడిపోతుంది, బంగారు రంగులో మెరిసిపోతుంది. బంగారు కూడా ఇంత బాగాలేదనమాట, అంతగానో మెరిసిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వాటర్ అయితే తాగేసిన. వీటి కోసం అయితే వెళ్ళి ఏం చేసిన అంటే చూడండి, ఇవంతా బోకులు అయితే కొనేసినాను అనమాట. చూడండి, ఇదైతే ఒక పర్స్ కొన్నాను డ్యూటీకి పోయేటప్పుడు. ఫోను, నాకైతే కొత్త బతాకా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా రాలేదులేండి, కార్డులో ఉంది బతాకా, ఏటీఎం కార్డు అన్నీ పెట్టుకుందాం ఫోన్ అయ్యి. నాకు ఏటీఎం వచ్చి ఉంటాయి కదా నా మొహం. ఇది చూడండి, ఇంటికిలంతా కలర్ లేకొస్తాయని క్లిప్ అయితే కొన్నాను. చేసింది ఇదే తలతిక్క పనులు. మళ్ళీ ఇంటికి వచ్చి ఏం చేస్తాలే అని చెప్పని మళ్ళీ వస్తా ఒక పానీపూరి అయితే కట్టించుకొని వచ్చా. ఇంకోటి మిస్ అయింది, అది
ఎక్కడ
చూడండి, ఇది పానీపూరి. ఎందుకు వీడు టమోటా సాస్ ఎంత పోసిచ్చాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే లేట్ చేయడం కన్నా వీడియో అయితే వచ్చేద్దాము. బోకులన్నీ అయితే కొన్నాను, నాకు అవసరం పడేటివన్నీ. చూడండి, నాన్ స్టిక్ ప్యాన్ అయితే చూడండి ఎంత బాగుందో. కోపం వచ్చేప్పుడు మా బోర్డు తీసి బ్యాటింగ్ ఆడుతాను దీంతో. తర్వాత ఇదైతే మా హస్బెండ్ తీసుకున్నాడు. చూడండి, బర్డ్స్ అనమాట. నాకైతే భలే నచ్చినవి ఇవి. నా చెవుల్లోకి పెద్దవి వాడుతున్నాను, అవి వాడుతూ ఉంటే నా చెవుల్లో దూరలేదనమాట. నా చెవులకి బొక్కలకి ఎట్లా తీయాలో అది కూడా తెలీదు.
No no, give me.
ఇదిగో లాస్ట్లో దీన్ని అయితే లాస్ట్లో చూపిస్తానండి. దీనికైతే కింద వైర్ కూడా ఇచ్చారు.
చూడండి,
అదిగో చూడండి చూపిస్తున్నాడు. ఒకటి ఓపెన్ చేయొచ్చు, మళ్ళీ క్లోజ్ చేసి.
చూడండి ఈ టైప్ అయితే వచ్చాయి. చూడండి నా చెవు, చిన్న చెవుకి, నా చిన్న చెవులే చూడండి. చూడండి ఎంత బాగా సెట్ అయినాయో. కొన్ని లోపల సరిగ్గా పెట్టలేదు నేను, చూడండి భలే ఉన్నాయి. చూడండి ఇప్పుడు బాగా పెట్టినా, చూడండి బాగున్నాయి కదా. నాకైతే ఇవి బాగా నచ్చాయి. ఛార్జింగ్ అయితే ఇచ్చాడు. ఇది రేట్ చెప్తా, ఎందుకంటే ఇన్ని ఎందుకు కొన్నా అంటే మొదట ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఆఫర్ అనమాట. చూడండి ఇది 2 దినాల 290 పిల్స్ అయితే ఇక్కడ రేట్ ప్రకారం ఆఫర్లో 687 పిల్స్ అనమాట. అంటే ఎంత ఇక్కడ రేటు?
700 ఫిల్స్,
ఇండియా లెక్క ఎంత దీంతో?
700 ఫిల్స్. ఇండియా లెక్క అంటే 180 ఫిల్స్.
చూడండి 180 రూపాయలంట. 180 పిల్స్ 180 రూపాయలు అనమాట. 180 పిల్స్ అన్నాడు. సేమ్ ఇది కూడా చూడండి 2 దినాల 250 పిల్స్ అయితే 675 పిల్స్ అనమాట. ఇది చూడండి నాకు ఇది అయితే బాగా నచ్చింది.
ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దులే, ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు,
ఇది నాకు కావాలని చూద్దాం,
ఓపెన్ చేయొద్దు అన్నా.
వాడుకొని కాక ఎన్ని తెచ్చాము, ఇంటికి పంపిద్దామా? నేనైతే ఇది ఇంకోటి తీసుకోను మా మూడికి. చూడండి ఎంత బాగుందో. ఇంకోటి తీసుకొని చూడండి ఫ్లవర్స్ ఫ్రూట్స్ అయితే పెట్టుకోవచ్చు బాగా దీంట్లో. చూడండి బాగుంటుంది ఫ్రూట్స్ పెట్టుకోవడానికి. నేనైతే ఇంకోటి తీసుకొని మా హస్బెండ్ అయితే వద్దని అన్నం కూరకి ఇంకోటి తీసుకుందాం అని నేను, అతను అయితే వద్దని ఇంకోటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మాకు అక్కడ పోయింటే ఆఫర్లో పెట్టినా అని చెప్తా.
ఫాస్ట్గా వ్లాగ్ అంటే ఫాస్ట్గా తీయాలన్నమాట. ఓకే,
ఇది చూడండి గాజుది, ఇది అయితే అసలు నమ్మలేను. చూడండి 2 దినాల 500 పిల్స్ అవుతే ఇక్కడ ఆఫర్ చూడండి 600 పిల్స్ పెట్టినారు. ఇది గాజు 3 లీటర్లు అనమాట మొత్తము. దీనికి స్టాండ్ కూడా ఇచ్చారు, క్యాప్ ఇచ్చారు. ఇదే మేము చూస్తుంటే 3.5 దినాలు అనమాట. ఇంతకుముందు నిష్టోలో వేరే దగ్గర చూసినాము.
దాని హైలైట్ ఏంటంటే స్టాండ్ కూడా ఇచ్చారనమాట.
స్టాండ్ అయితే నాకు నచ్చింది, కానీ గ్లాస్ ఇవ్వలేదులేండి. చూడండి
సూపర్గా ఉంది.
ఇలా పెట్టుకొని చూడండి వాటర్ సేమ్ బాగుంది కదా. ఇదొకటి
అన్నీ పడేయాలి.
మొత్తం వెనక పెట్టేస్తా ఆగండి. నెక్స్ట్ చూడండి ఈ ప్యాన్ అనిపిస్తుంది. మన ఇంటికాడ లెక్క 700 పడుతుంది అనుకుంటా. ఇక్కడ లెక్క ప్రకారం ఇక్కడ రేటుతో పెట్టుకుంటే 1.5 దినారు అనమాట. 1.5 దినారు అంటే నాకు అయితే రీజనబుల్గానే అనిపించింది ఇక్కడ రేట్కి. మామూలుగా అయితే 4-5 దినాలు పెడతారు, ఈ పొద్దు ఆఫర్లో ఉండడం వల్ల అయితే తీసేసుకున్నాను. ఇది ఒకటి. అందులో ఏమున్నాయి, ఇవి తెల్లగడ్డలు కరింపాకులండి. సో లాస్ట్లో అది చూపిస్తా.
దేవుడా దీనికి మూత బాగూడదు, ఇంత ముందు పోయింది మా మూడు ఆడే వేసినాడు నన్ను, ఈసారి మళ్ళీ ఏడేస్తాడో దీన్ని మూత అయిపోయింటే.
సైడ్ కట్ చేయి.
ఏమన్నా ఇప్పుడు బుజ్జినా?
కెనడాలో మా అత్త అంటల్లా బుజ్జి అని నువ్వు వచ్చాను.
ఓకే బుజ్జి, ఒకరిని మనం ఫాలో అవ్వకూడదు, మన స్టైల్లో మనం ఉండాలా.
మా అత్త మా అత్త
ఇది కూడా పోయింది ఫ్రెండ్స్, నాకు ఈ పొద్దు మూడింది ఫ్రెండ్స్. ఇది పోయింది ఫ్రెండ్స్, ఇది పోయింది ఫ్రెండ్స్. చూడండి బుజ్జిది ఎంత బాగుందో, బాగుంది కదా బుజ్జిది. అనుకున్నానో లేదో అట్లే పోయింది. ఇది చూడండి బోకులు పెట్టుకుందాం అన్న అయితే తీసుకున్నాను. దీనికి కవర్ కూడా అయితే ఇచ్చారు,
కవర్ పైన కాదు పెట్టేదానికి బజ్జి.
తెలుసు కింద పెట్టుకుంటారు దీన్ని, కానీ కవర్ ఇచ్చారు చూడండి వాటర్ అంతా కింద పోయేదానికి. బాగుంది కదా,
This is very reasonable
కింద పెట్టేస్తాను వీడియోకి
reasonable price ఇది.
మేలే అనమాట. ప్లేట్లు స్పూన్లు అన్నీ పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే ఇంకొకటి చూడండి బ్లూటూత్ అనమాట.
బ్లూటూత్
ఇంట్లో మా మూడు డ్యాన్స్ వేసుకుంటాడంట, డ్యూటీ నుంచి వస్తాడే గుడ్డలిప్పి డ్యాన్స్ వేసుకుంటాడు, ఎప్పుడు గుడ్డలిప్పే పడుకుంటాడు. ఇదిగో చూడండి, ఇది ఆను ఆఫ్ ఆను ఆఫ్ అనమాట.
మొత్తానికి అది పని చేస్తుందో లేదో తెలియదు.
Buds medium play plus minus speed పెట్టుకునేదానికి.
దాంట్లో వైర్ ఉన్నది బాబా.
ఈ మొత్తం ఫుడ్ లేని తినేదానికి, దేనికి దీనికి పోయిలే చాలా
ఏ వైర్ ఏది వచ్చింది వచ్చింది నేను చూసిన.
వేరే దానికి పడతారులే, మన దగ్గర ఉన్నాయి మచ్చుగా చార్జర్లు ఇవి. సో ఇదైతే కొనేసినాడు, నేనైతే వద్దని
జ్యూస్ అయ్యో చించి ఆ పక్కనే ఆ పక్కనే
ఆయన అయితే కొనాలని. ఇది చూడండి 8 3 3 దినాలు 490 అయితే 2 దినాలు 94 పెట్టింటే ఇది తీసుకున్నాను. నాకైతే ఇదేం నచ్చలా, ఎందుకని నేను మా ఆయనకు కావాలని మా ఆయన
కట్టుకొని ఎట్టే ఉన్నాయి అది. ఇంటికి పంపించుకునేదానికి, ఇంటికి పంపించేదానికి.
అన్నీ పడేయండిలే, ఉంటాయి అన్నీ ఉంటాయి చూపిస్తామని.
మళ్ళీ నువ్వు ఫిట్ చేయలేవు అంటే బాబా.
ఇది పైన పెట్టుకుని ప్రెస్ చేసుకునేదాన్ని ఫ్రెండ్స్. ఇదైతే ఇది నట్టు ఇట్లా పెట్టుకొని ఇట్లా గిర్రా గిర్రా తిప్పుతా ఉంటే చూడండి ముందుకు తిరుగుతాను చూడండి. సో చూసేసినారు కదా, మళ్ళీ వ్లాగ్ అయితే ఎక్కువ అయిపోతుంది, మీకు బోరింగ్గా ఉంటుందని బిరిబిరా అయితే చూపిస్తున్నాను.
ఇది
ఇక్కడే పెట్టేస్తా అడిగి పో. సో నెక్స్ట్ చూడండి చూసా. సో లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొకటి అయితే చూపించేస్తా, ఇదే అన్నమాట లాస్ట్ అండ్ ఫైనల్.
చూడండి 8 లీటర్స్ అనమాట. 8 లీటర్స్ వచ్చి 5 KD 4.5 offer పెట్టినారు. మొత్తం అయితే 14 ఇక్కడ ఇదైతే ఎక్కడ పెరికేసిన.
ఆడోళ్ళు ఎట్టంటే ఆడవాళ్ళు ఒకరింటికాడ ఒకటి చూస్తే కనుక మళ్ళీ అది కొనాలి కొనాలి అని అంటారు. తీపిస్తే కనుక ఇదెందుకులే అదెందుకులే అంటారు మళ్ళీ మధ్యలో.
అవును ఫ్రెండ్స్, నాకైతే ఈ మోడల్ వాడడం రాదు, కానీ చూడడానికి వెయిట్ బాగుంది. ప్లస్ దీనికి అన్నీ చాలా ఇచ్చారంట. మన ఇళ్ళ కాడ తీరు, నేను అయితే వద్దని ఇంటికాడ ఉంది, మనం ఇక్కడ ఎందుకు వాడేదని. చూడండి కంపెనీ బ్లాక్ స్టోన్ అయితే ఇది మటుకు బాగా స్ట్రాంగ్ భలే ఉంది ఫ్రెండ్స్.
ఇవి స్ట్రాంగ్ అనమాట.
చూడండి.
దాంట్లో అన్నీ ఉన్నాయి, ఎన్ని పడే మాకు
ఓకే బుజ్జి, ఇదిగోండి కుక్కర్ విజిల్
ఖుషి
అవసరం లేదు ఇప్పుడు ఏం చేయడంలా. చూడండి ఆల్రెడీ బిల్ట్ అయితే ఒకటి చేసినాడు కదా, ఇక్కడ ఇది ఇక్కడ ఉంటుంది కదా, ఇది విజిల్ ఇక్కడ బొక్క, ఇదైతే ఇంకొకటి ఇచ్చినాడు.
చాలా ఇచ్చారు బెడ్ సెట్,
సో ఇదైతే ఆ విజిల్ తెలియని, ఇదిగోండి విజిల్ది సెట్టు.
డబుల్ సెట్ ఇచ్చాడు అనమాట.
దీనికి ఆల్రెడీ ఒకటి ఇచ్చాడు కదా, ఇది ప్యాకింగ్ సీల్ చేసేస్తున్నాడు లేండి, ఎందుకు ఓపెన్ చేసేది. సేమ్ ఇది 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 ఒకటి ఇచ్చాడు. ప్లస్ బై మిస్టేక్ వచ్చిందో ఎందుకు ఇచ్చినాడో తెలియదు, ఇంకొక లబ్బర్ అయితే ఎక్స్ట్రా ఇచ్చినాడు. మొత్తం 3 లబ్బర్లు వచ్చాయి, ఇదొకటి ఇదొకటి ఇక్కడ 2, మొత్తం 3 ఇచ్చాడు చూడండి. 1 2 ఇదిగోండి 3, మొత్తం 3 అయితే ఇచ్చేసినాడు సెట్. నన్ను ఎవరు తిట్టుకోకాకండి ఫ్రెండ్స్, మీకు ఇవ్వలేదని, మీకు ఇవ్వలేదని ఎవరు నన్ను తిట్టుకోకాకండి.
అంటే పెట్టి
నేనే ఇన్ని రోజులకు మా మూడిని అడిగి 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 అయితే ఇన్ని రోజులకైతే కుదిరింది. ఒరే ఒరే ఒరే. ఇదైతే నాకు రాదులేండి చేయడానికి, ఇదైతే మా మూడే చేసుకుంటాడు దీని వంట. ఇదిగో మొత్తం అవన్నీ చూపించేసి,
just finish all everything is okay
అవన్నీ ఒకసారి దగ్గరగా వాళ్ళందరికి చూపించేసి.
స్ట్రైట్గా పెట్టు, ఒక thumbnail photo తీస్తా తిప్పించి. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, మీ ఫ్రెండ్స్కి బాయ్ అని చెప్పు.
ఏమ్మా వంగలేక నన్ను నా ఇంటికే పడింది చూడు.
ఈ కవర్ తీ, కవర్ తీ బాబా.
బట్స్ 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 ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఎన్ని కొనిందో చూడండి. చూడండి
చూసుకోండి మొత్తం ఎలా ఉందో, బాగుంది కదా.
ఇది.
మొత్తం మాకైతే 30 దినాల దాకా పడినాయి, కానీ డిస్కౌంట్ మొత్తం 14.5 దినాలు ఫ్రెండ్స్. బాగుంది కదా.
ఓకే ఫ్రెండ్స్,
ఇవన్నీ మా మూడు నచ్చాయి, ఇది ఇది అది నాకు నచ్చినట్టు. Okay bye, subscribe don't forget.
okay bye bye friends, bye.
Bye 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 friends. ముందు.